హలో ఆల్, ఇవాళ మనం మట్టి కుండలు ఎలా సీజనింగ్ చేసుకోవాలో చూద్దాం. ఎందుకంటే మట్టి కుండలలో వంట వండుకొని తింటే చాలా మంచిది. సో అవి ఎలా సీజనింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఫస్ట్ అయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మట్టి కుండల్ని మొత్తం ఇలా వాటర్లో ముంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లోనే సోక్ చేయాలి. ఓకే, మొత్తం అంతా మునిగేలాగా నీళ్లు పట్టి పెట్టి వాటిలో సోక్ చేసి ఉంచాలన్నమాట. దీని తర్వాత చాలా ప్రాసెస్ ఉంది, మొత్తం వీడియో చూసేసేయండి. సో దాని తర్వాత వచ్చేసి మనం కుండలకి మొత్తం ఇలా second day twenty four hours తర్వాత మొత్తం ఇలా ఆయిల్ పట్టించి ఉంచాలి. ఆముదం ఉంటే ఇంకా మంచిది, ఆముదం లేని వాళ్ళు ఇలా ఆయిల్ పట్టించేసి మొత్తం కుండలన్నీ జాగ్రత్తగా అలాగే పెట్టేయాలన్నమాట. ఇలా కూడా ఒక ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రోజు మొత్తం ఉంచేసేయాలి. అలా మొత్తం ఉంచేసిన తర్వాత నెక్స్ట్ డే అంటే మూడో రోజు అవుతుందన్నమాట. బియ్యం పిండిని ఇలా పేస్ట్ లాగా చేసుకొని మొత్తం అన్ని కుండలకి మొత్తంగా పట్టించేస్తే, పట్టించి మళ్ళీ ఇది కూడా ఒక ఇరవై నాలుగు గంటలు ఉంచి ఆ తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఇలా సీజనింగ్ చేసుకోవడం వల్ల కుండలు పగలవు, లీక్ అవ్వవు, మనం వంట వండుకోవడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంటాయన్నమాట. సో ఇలా మొత్తం అన్ని కుండలకి మనం మట్టి బియ్యం పిండిని పట్టించేసుకొని ఉంచుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇది మొత్తం ఎండిపోతుంది. సో దాని తర్వాత ఫస్ట్ వాటర్ వేసేసి వాటర్తో క్లీన్ చేసుకొని ఒక సాఫ్ట్గా ఉండే పీస్ కానీ కొబ్బరి పీచు కానీ ఇలాంటివి తీసుకొని మనం రుద్దేస్తే ఇది మొత్తం పోతుందన్నమాట. సో ఇలా ముందైతే నేను బియ్యం పిండి అయ్యిందంతా మొత్తం కడిగేసుకున్నా. కడిగేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత సాఫ్ట్గా ఉన్న పీస్ తీసుకొని మొత్తం అంతా కడిగేసేస్తే అంతా పోయి కుండలు చాలా నీట్గా తయారవుతాయి. సో ఆ తర్వాత మీరు మీకు ఇష్టం వచ్చిన విధంగా దీనిని కుకింగ్కి యూస్ చేసుకోవచ్చు, కుకింగ్కి లేకుండా పాలు తోడు పెట్టుకోవడానికి ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా మంచిది. టైం ఉండి ఓపిక కూడా ఉంటే ఖచ్చితంగా మట్టి కుండల్ని ప్రిఫర్ చేయండి. నేనైతే స్టార్ట్ చేశాను. ఇక మీదట నా వీడియోస్లో కూడా మీకు మట్టి కుండలలో వంటలు చూపిస్తాను. నచ్చితే please like and subscribe. Bye bye.